Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్లో వచ్చేసి మనము ఫుల్ వాయిల్ శారీస్ చేసాము, అంబర్ పాలిస్టర్ చేసాము, అండ్ వచ్చేసి మనం కంచి కాటన్ శారీస్ కూడా చేసామండి. అన్నిటికీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే హోల్సేల్ ప్రైసెస్ అండి. వీళ్ళు ఏంటంటే రీసెంట్గా స్టార్ట్ చేశారు, ఒక ట్వంటీ డేస్ బ్యాక్. షాప్ అయితే మంచిగా రన్లో ఉందండి. అండ్ శారీస్ కూడా చాలా చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఈ రోజు వీడియోలో మనం చేయబోయేది ఏంటంటే mangalagiri pattu sarees అండి. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. అండ్ మంగళగిరి శారీస్కి మనకి ఉండే క్రేజ్ అంతా ఇంత కాదండి, ఫుల్ వస్తాయి. ఇదిగోండి మంచి మంచి శారీస్ అండి. అండ్ ఇవే కాకుండా పొందూరు చందేరి శారీస్ అండి. ఇవి కూడా మంచి మార్కెట్లో మంచి క్రేజ్ ఉన్న శారీస్. ఇదిగోండి పొందూరు చందేరి శారీస్ మార్కెట్లో బాగా క్రేజ్ ఉన్నాయండి ఈ శారీస్ కూడా. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి gadwal శారీస్ అండి. ఇవన్నీ ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని మనకి ఏంటంటే seven thousand, eight thousand, ten thousand కాకుండా బడ్జెట్ ప్రైసెస్లో ఉన్నాయండి శారీస్. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ వస్తాయి. అండ్ కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఫుల్ వీడియో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి శారీస్ అది కూడా మనకి హోల్సేల్ ప్రైసెస్లో చూపించబోతున్నారు. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంది రెస్పాన్స్ వీడియోస్ బాగుందా?
చాలా బాగుంది. లాస్ట్ టైం మనం చేసిన వీడియోస్ అన్నీ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే ఓకే అమ్మా,
ఇప్పుడు ఇప్పుడు కూడా మనము అన్నీ కూడా కొత్త కలెక్షన్ తీసుకొచ్చి ఫస్ట్ మీకే పిలిచాము.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ కూడా mangalagiri sarees చూస్తున్నాం ఇవాళ.
మంగళగిరి అండి. ఇవాళ ఎపిసోడ్లో వచ్చేసి మనం మంగళగిరి ఉంది.
ఓకే పొన్
మంగళగిరిలోనే మనం నిజాం బార్డర్స్ ఉంది, కంచి బార్డర్స్ ఉంది, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంది, mangalagiri Pattu ఉంది, మనకు చందేరి కాటన్ ఉంది, పొందూరు కాటన్ అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే ఓకే. ఆహా, gadwal కూడా చూస్తున్నాం ఈరోజు వీడియోలో.
gadwal కాటన్ కూడా ఉంది. అవునండి.
మీ దగ్గర ఏంటంటే నాకు నచ్చింది ఏంటంటే ప్రైసెస్ అమ్మా. ప్రైసెస్ అన్నీ వచ్చేసి మనకి హోల్సేల్ ప్రైసెస్లో పడుతున్నాయి కాబట్టి ఏంటంటే మనము చిన్నగా పెట్టుకున్నాం షాపు.
అవునవును, చాలా హోల్సేల్గా ఉంటాయి మనకి. అవును,
మనం ఏంటంటే చిన్నగా పెట్టుకున్నా కూడా మన దగ్గర ఏంటంటే కలెక్షన్ అనేది అన్ని ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర.
సెలెక్టెడ్గా పెట్టచ్చు. అవును, చాలా.
నాకు నచ్చింది అది ఏంటంటే చిన్నగా ఉంది కదా షాపు, కొద్దిగా అని లేకుండా ప్రతి ఐటమ్ ఉంది మీ దగ్గర.
అవును అవును అవునండి. పెట్టుబడి దగ్గర నుంచి అన్నీ.
అంటే మనకి హ్యాండ్లూమ్స్ దగ్గర నుంచి కాటన్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మన ప్రతి వెరైటీ ఉంది.
అవును, ప్రతి వెరైటీ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
చాలా బాగున్నాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా యూనిక్గా ఉంటాయి మెయిన్.
అవును అవును. ఈ రోజు అయితే mangalagiri Pattu.
ఈ మంగళగిరి ఇవాళ అయితే మనం first వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ తీసుకున్నాం మేడం.
Okay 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 okay
మంగళగిరిలో మంగళగిరిలో బాటిల్ గ్రీన్ తీసుకున్నాం. బార్డర్ కూడా మనకు కంచి బార్డర్ వస్తుంది, మంచి peacocks తోటి కంచి బార్డర్ తీసుకున్నాము.
okay okay okay
sari body అంతా బాడీ పార్ట్ వచ్చేసి మనకు ఇదంతా కూడా బాడీ పార్ట్.
okay
మంచి పళ్ళు తీసుకున్నాం సిల్వర్ జరీ తోటి.
okay. Blouse running అమ్మా?
బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది మేడం.
మంగళగిరికి మోస్ట్లీ రన్నింగే వస్తాయి అనుకుంటా కదా.
మోస్ట్లీ రన్నింగే ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు only nineteen hundred and fifty rupees madam.
ఎంతమ్మా ఇది?
Only nineteen fifty.
Okay okay.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
నేను స్టార్టింగ్లో తెలియక మంగళగిరి వెళ్ళా.
ఓకే
స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ ఏం కాదులే, లాస్ట్ జూన్లో వెళ్ళినట్టున్నాను.
ఓకే
అక్కడ అసలు ఇక్కడికంటే ఎక్కువ ఉన్నాయి ప్రైసెస్.
అవును, అక్కడికి వెళ్తే మీకు ఎక్కువే చెప్తారు.
నాకు అనవసరంగా ఇక్కడ నేను తీసుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఓహో ఇక్కడికంటే అక్కడే ఎక్కువ ఉన్నాయి అనేసి.
అవును, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మేడం, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
చూడండి.
లైట్కి లైట్ ఉన్నాయి, డార్క్కి డార్క్ ఉన్నాయి. ఎలా కావాలంటే అలా, ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా మీరు నచ్చిన శారీస్ మీరు మా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మా నెంబర్కి మేము కొరియర్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే,
చూడండి కలర్స్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి కలర్స్ అన్నీ.
బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. అదే అంటున్నా, ఎవరికి ఎలా కావాలంటే అలా ఉన్నాయి మన దగ్గర కలర్స్.
అవును మేడం, అవును అవును అవును.
లైట్ కావాలంటే లైట్ ఉన్నాయి, పేస్టల్స్ కావాలంటే డార్క్ ఉంటే డార్క్ ఉన్నాయి.
ఇవి కలర్స్ Nineteen fifty madam.
ఓకే, ఇవన్నీ nineteen fifty.
ఇంకా borders different different borders ఉంటాయి మనకు.
okay ఓకే,
ఇంకా స్టోర్కి విజిట్ అయితే నియర్ బై ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టోర్కి విజిట్ అయితే కూడా చాలా బాగుంటుంది డిజైన్స్.
ఇది ఆన్లైన్లో దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, దగ్గరగా ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయించండి. ఎందుకంటే మనం ఈరోజు వీడియోలో చూసేది మంగళగిరి అనుకున్నాము, అండ్ పొందూరు చందేరి అనుకున్నాము, అండ్ ఇంకోటి గద్వాల్ అనుకున్నాము.
గద్వాల్,
ఇవే కాదండి, అసలు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. మనం లాస్ట్ వీడియోలో చూసి చూపించింది కూడా మనకి వీడియోలో ఎంత సరిపోదని కొంచెం చూపించాము.
అవును,
బట్ షాప్లో మీరు చూస్తే ఒక్కసారి చూడండి, కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. అసలు ఈ కంచి కాటన్ ఏంటి మామూలుగా మనకి okay okay కాటన్స్లో అండ్ ఫ్యాన్సీస్లో కూడా ఉన్నాయి కదమ్మా మీ దగ్గర.
Madurai cotton, Bengali cotton, Narayanpet cotton అన్ని ఈ కాటన్స్లో మన దగ్గర ఇది లేదు అని లేదు. కాటన్స్లో అంటే మొత్తం అన్ని ఫ్యాన్సీ సిల్క్. మన నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చూ చేద్దాం.
ఓకే ఓకే ఓకే,
కాటన్స్ అయిపోయిన తర్వాత సిల్క్ కూడా చూపిస్తే వాళ్ళకు కూడా కస్టమర్స్ కూడా ఐడియా ఉంటుంది మన దగ్గర ఈ ఐటమ్ ఉంది అనేది.
ఐడియా వస్తుంది. అవును అవును.
బయటికి పోకుండా మన దగ్గర ఉంటుంది.
ఓకే ఓకే, ఆహాహా,
ఇది వచ్చేసి టోటల్ ఇందాక మనం కంచి బార్డర్ చూసాము, ఇది వచ్చేసి బార్డర్ నిజాం బార్డర్స్ అంటున్నారు.
అవును. ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది, అసలు సూపర్గా ఉంటుంది కలర్.
అసలు కలరు భలే ఉంది నాన్న. కలర్ కానీ బార్డర్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఎంత అన్నారు ఇది?
ఇది sixteen fifty madam, only sixteen fifty.
Okay okay, చాలా Reasonable price.
అవును, సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మంగళగిరి కూడా మనది ఏంటంటే స్పెషల్ మంగళగిరి మేడం.
ఓకే,
మనం కాటన్స్లో కాటన్ కూడా స్పెషల్, ప్లస్ మన మంగళగిరి కూడా స్పెషల్.
ఆహా, ఓకే ఓకే, అంటే మన షాప్లో స్పెషల్.
స్పెషల్
ఓకే, యాక్చువల్గా చిన్న చిన్న బార్డర్సే పదమూడు వందలు పదమూడు వందల యాభైకి అమ్ముతున్నారు.
అవును
ఇంత పెద్ద బార్డర్ వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ అంటే ఓకే.
అవును. అందులో మంగళగిరిలో మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ అంటే రాదు మేడం. చూడండి మంచి కలర్, ఇందులోనే ఇంకా కలర్స్ మేడం.
ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే,
కలర్స్ దేని దానికి మేడం అన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ.
చాలా ఉన్నాయి, దగ్గర దగ్గర పన్నెండు కలర్స్ ఉన్నాయి.
అవును చూడండి,
ఓకే, చూస్తున్నారు కదండి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలాగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. పదహారు వందల యాభై అంటే సిక్స్టీన్ ఫిఫ్టీ అంటే చాలా చాలా తక్కువ ప్రైసెస్. ఇవే శారీస్ మీరు బయట కంపేర్ చేస్తే టూ థౌజండ్ ప్లస్ ఉన్నాయి, కానీ తక్కువ మాత్రం లేవండి.
సో మనకి ఎస్కే కలెక్షన్స్లో ఉన్న స్పెషాలిటీ అది. ఎందుకంటే మనకి ఏంటంటే ప్రైసెస్ అనేది హోల్సేల్ ప్రైసెస్ కాబట్టి మనకి ఇంత తక్కువ ధరలో వస్తున్నాయి. ఇక్కడ మీరు బయట ఎక్కడ కంపేర్ చేసినా కూడా ఇంతకంటే తక్కువ ప్రైసెస్ అయితే ఎక్కడ దొరకవండి. దీనికంటే టూ థౌజండ్ టూ థౌజండ్ ప్లస్సే ఉంటాయి కానీ తక్కువలో మాత్రం ఉండవు.
అవును
అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి.
మేడం, మంగళగిరి పట్టులోని ఇది ఒక వెరైటీ.
ఓకే ఓకే
ఇందాక మనము టూ బార్డర్స్ చూసాము, ఇది ఇంకొక బార్డర్, దానికంటే దానికన్నా కూడా కొద్దిగా చిన్న బార్డర్.
అవును. ఓకే
ఓకే, ఇది కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ మేడం.
ఆహా ఓకే. దీంట్లో కూడా మంచి కలర్స్, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
కలర్స్ ఇందులో కలర్స్ లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి.
mangalagiri sarees ఎప్పటికీ ఫేమస్, అసలు ఎన్ని రోజులైనా దీనిది పోదు, ఓల్డ్ కాదు.
అవును మేడం, ఎప్పుడూ కూడా అవును ఎప్పుడూ కూడా ఓల్డ్ కాదు.
వీటి మీద ప్రింట్స్ కూడా వేయించుకుంటున్నారమ్మా, చాలా బాగా వస్తున్నాయి.
వీటి కలర్స్. అవునవును అది కూడా ఉంది.
డిజిటల్ ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్ అవి వేయించుకుంటున్నారు.
డిస్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, అవి కూడా మన నెక్స్ట్ వీడియోలో చేద్దాం మేడం.
నేను ఈ ఈ శారీ మీద వేరే వాళ్ళకి వేయించాను. నేను అక్కడ స్క్రీన్ ప్రింటింగ్ దగ్గర వీడియోస్ చేస్తాను, ప్రింటింగ్ వేయించాను.
చాలా బాగుంటుంది,
అసలు ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది.
చాలా హైలైట్గా ఉంటుంది.
ఫిఫ్టీన్ ఫిఫ్టీనా ఇది?
ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ మేడం ఇది.
ఓకే ఓకే
ఇది ఇది వచ్చేసి మనకి ఎయిటీన్ ఫిఫ్టీ పెడుతుంది మేడం.
ఓకే ఓకే.
ఇది కూడా mangalagiri Pattu.
ఈ వీటికి అన్నిటికీ కూడా బ్లౌజెస్ రన్నింగే కదా?
ఇది అన్నిటి కూడా రన్నింగే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇందాక మనం అంతా కూడా ఏంటంటే సిల్వర్ చూసాము, ఇది వచ్చేసి మనకు gold, complete Gold అనమాట.
అవునవును, golden. ఓకే ఓకే.
మొత్తం సిల్వర్ చూసాము, ఇప్పుడు గోల్డ్.
శారీ అంతా ఓవరాల్గా ఇలాగే ఉంటుంది.
శారీ అంతా కూడా ఓవరాల్గా ఉంటుంది.
పైన ఒకటి చిన్న బార్డర్ వచ్చింది, కింద మనకి లెంతీ బార్డర్ ఇచ్చారు.
అవును, మంచి పికాక్ డిజైన్ తీసుకున్నాము, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇవి ఎక్కువ మంగళగిరి కూడా ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకుంటున్నారు.
అవునవును, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు. ఓకే, దీంట్లో కూడా colours.
దీంట్లో కలర్స్ కూడా ఉంటుంది. ఈ sari cost మనకు ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది.
Okay, eighteen fifty. Okay,
చూడండి కలర్ ఎంత బాగుందో.
మంచి కలర్, ఇది ట్రెండింగ్ ఇప్పుడు. పర్పుల్, బ్లూ, నేవీ బ్లూ,
బ్లూ, గ్రీన్,
మంచి గ్రీన్, ఇది ఒక గ్రీన్.
ఇది లైట్ డార్క్ బ్లూలో, ఇది బాటిల్ గ్రీన్.
ఓకే
ఇది చూడండి ఎంత బాగుంది, క్లాసీ కలర్.
ఓకే. ఇవన్నీ ఎయిటీన్ ఫిఫ్టీ కదా?
ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది
చాలా బాగున్నాయమ్మా కలర్స్ కానీ శారీస్ కానీ. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే main prices,
price. Price quality.
quality. Quality అసలు ఇంకా చూ చూస్తుంటేనే తెలిసిపోతుంది.
అవును,
ఎవరికన్నా వీడియోలో అంత క్లియర్గా అర్థం అవ్వకపోతే మీరైతే షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ నేను చూసి చెప్తున్నాను అనేసి అనుకోవద్దు, ఈ క్లియర్గా తెలుస్తుందండి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. ఇంత క్లియర్గా అయితే నేనైతే ఇంకా చెప్పడానికి రాదు. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. మీరు వచ్చి చూసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే ఇదే కాదు ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. క్వాలిటీ చూసుకోవచ్చు, ప్రైస్ చూసుకోవచ్చు, అండ్ ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు. కంపల్సరీ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, దూరంగా ఉన్న వాళ్ళని రమ్మని నేను కూడా చెప్పను. ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ పెడితే మనం కొరియర్ చేస్తాం. అవును,
ఎందుకంటే క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ చాలా సూపర్గా ఉన్నాయి. సో ఎంత బాగుందో చెప్పలేనమ్మా.
చూస్తున్నాం. అవును, ఇది పట్టు బై పట్టు మేడం.
యాక్చువల్గా ఒకటి మా మంగళగిరి శారీస్లో నేను చూసింది ఏంటంటే, నేను అక్కడ తీసుకొచ్చిన శారీస్లో శా క్లాత్ అనేది తొందరగా నలిగిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును
ఇప్పుడు మీ దగ్గర వచ్చిన ఇప్పుడు ఈ క్లాత్ చూడండి, పట్టు శారీ టైప్లో ఉంది.
ఉమ్, అవునవును.
అంటే అంత బరువు ఉంది, అలా నలిగిపోతుందన్న ఆలోచన కూడా లేదు.
ఉమ్,
చూస్తుంటే తెలిసిపోతుంది కదా.
అవునవును, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అవును.
ఇదిగో చాలా బాగుంది చీర.
ఉమ్,
ఇది పట్టు శారీ అంటే మనకి మంచి పట్టు శారీస్, వెంకటగిరి పట్టు అలా వస్తాయి చూడండి, అలా ఉంది.
అవును అవునవును అవునవును, ఆ డిజైన్లో వస్తుంది ఈ డిజైన్. ఉమ్.
చాలా బాగుంది. ఎంత ఇది?
ఈ శారీ మనకు ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ పడుతుంది, పట్టు బై పట్టు.
ఫోర్త్.
ఉమ్, చాలా బాగుంటుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే ఓకే ఆహా.
మనం ఇది చూపించేవన్నీ కూడా హ్యాండ్లూమ్ మేడం, మొత్తం హ్యాండ్లూమ్.
ఓకే, చాలా బాగుంది.
కలర్ చూడండి ఎంత బాగుంది, పళ్ళు కానీ డిజైన్ కానీ బార్డర్ చూడండి ఎంత చాలా హైలైట్గా ఉంది.
కలర్ బాగుంది అండ్ బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది. చాలా బాగుంది. నెమళ్ళు వచ్చినాయి, చాలా బాగుంది. ఎంత అన్నారు ఇది? Four thousand four fifty.
Four thousand four fifty. ఇందులో కూడా డిజైన్స్ కూడా మనము వీడియోలో ఒకటి రెండు మాత్రమే చూపించగలుగుతున్నాం.
Okay okay ఓకే.
మంగళగిరిలో మన దగ్గర చాలా ఉంటాయి డిజైన్స్.
వీడియో లెంత్ సరిపోదని చెప్పి కొన్ని అయితే చూపిస్తున్నాం మనం.
అవును, సరిపోదని చెప్పి మనం కొన్నే చూపిస్తున్నాం.
ఓకే,
చూడండి కలర్స్.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలెక్షన్ అనేది హ్యూజ్గా ఉందండి.
అవును
ఎవరన్నా కావాలనుకుంటే కనుక తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. యాక్చువల్గా ఏంటంటే ఇంతకుముందు మనము ఏదన్నా శారీస్ కావాలంటే షాపింగ్ మాల్స్లోకి వెళ్తాం.
అవును,
బట్ ఏంటంటే మాల్స్లోకి ఇక్కడికి ప్రైస్ అనేది చాలా వేరియేషన్ ఉంటుంది.
చాలా వేరియేషన్ ఉంటుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే చందానగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, మదీనాగూడ కానీ, మియాపూర్ వరకు కూడానండి మనం ఇక్కడికి వచ్చేయచ్చండి.
నియర్ బై ఉన్న వాళ్ళకి మంచి ఆప్షన్.
హ్యాపీగా కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు. ఎందుకంటే మీకు షోరూమ్స్లో దొరికే అన్ని వెరైటీస్ కూడా ఇక్కడ దొరుకుతాయి. దట్టు మీరు అనుకున్న ప్రైసెస్లో అయితే దొరుకుతాయి. మనం షో షోరూమ్ ప్రైసెస్కి ఇక్కడికి చాలా చాలా వేరియేషన్ ఉంటుంది. సో ఎవరికన్నా నచ్చితే కనుక చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీ శారీస్, అది కూడా మనకి అతి తక్కువ ధరలో అయితే దొరుకుతున్నాయి. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దామండి.
శారీ వచ్చేసి మనము పొందూరి చందేరి మేడం.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది క్లాత్ కూడా, కంఫర్ట్ ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది కట్టుకుంటే కూడా.
ఇదిగో నేను కట్టుకుంది అదే శారీ.
అవును అవును, మీరు కట్టుకునేది.
అంటే మీ దగ్గర కాదు, నేను వేరే దగ్గర తీసుకున్నాను.
అవునవును
మీ షాపు స్టార్ట్ అవ్వక ముందు తీసుకున్నాను.
అవును.
చాలా చాలా బాగుంటాయి, చాలా కంఫర్ట్ ఉంటాయి, హాయిగా ఉంటాయి.
ఉమ్, అవునవును అవునవును
నేను జనరల్గా ఏంటంటే కాటన్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటా.
అవునవును
అలాంటిది నాకు ఇది కంఫర్ట్ అనిపించింది, క్లాత్ కంఫర్ట్ అనిపించింది, డీసెంట్ లుక్ ఉంటాయి.
అవునండి.
అందుకని చెప్పేసి నేను దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ శారీస్ పర్చేస్ చేసుకున్నా నేను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది మేడం, మొత్తం పళ్ళు.
ఓకే ఓకే
శారీ మొత్తం కూడా ఈ బుటీ వస్తుంది మనకు.
ఆహాహాహా.
ఇదిగో ఈ బుటీ వస్తుంది.
ఓకే, మీరు ఓపెన్ చేయకండి, మీకు మడత ఇబ్బంది అయిపోతుంది, అలాగే ఉంచండి.
ఏం ప్రాబ్లం. ఓకే, ఈ ఇలా వస్తుంది ఈ బుటీ కంటిన్యూ.
ఓకే, శారీ అంతా అలాగే వస్తుంది. ఒక్కసారి ఇలా మడతేయండి అంతే, ఇలా మడతేసి చూపించేయండి.
ఇదిగో చూడండి, ఓపెన్ చేసిన ప్రాబ్లం.
ఓకే ఓకే ఓకే, లోపల వచ్చేసరికి మనకి ఇలా వస్తాయి.
ఇదిగో ఇలా వస్తుంది లోపల.
Okay okay, blouse contrast.
Blouse వచ్చేసి కాంట్రాస్ట్ మేడం, మనం బ్లూ
Okay, ఆహాహాహా.
ఇందులో మనకు థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే.
ఇందులో పళ్ళు జామ్దాని స్టైల్లో ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి మన దగ్గర.
హుహు. ఓకే.
థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్లో.
ఓకే.
మనకు డిజైన్స్ చాలా ఉంటాయి, మనం ఓన్లీ ఒకటి చూపించగలుగుతున్నాం వీడియోలో.
హుహుహు.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి nineteen ninety madam, nineteen ninety పడుతుంది.
ఓకే. Nineteen ninety.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
ఓకే.
ఫోర్ కలర్స్ వస్తాయి ఇందులో. డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఆహాహా!
ఇదిగోండి, ఇది పళ్ళు,
ఓకే.
ఒక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక colour.
Okay. Five colours.
Five colours.
Okay.
Nineteen ninety దీని cost madam.
Okay. Okay.
బాగా ఇప్పుడు అడుగుతున్న వెరైటీ gadwal Cotton.
Okay. Okay.
చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు gadwal కాటను, అందుకోసం మనం తీసుకొచ్చాము.
ఆహాహా! ఓకే.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ తీసుకొచ్చాము, ప్రైస్ కూడా అదే విధంగా మనం తీసుకొచ్చాము.
హ్మ్. ఓకే. ఇవన్నీ ఓకే.
Two thousand two hundred forty ఈ sari cost, without blouse, without blouse వస్తుంది.
ఇవన్నీ వితౌట్ బ్లౌజెస్ కదా? okay. ఓకే.
శారీ కూడా చాలా బాగుంటుంది చూడండి. బూటీస్ కానీ బార్డర్స్ కానీ, మెయిన్ బార్డర్స్ హైలైట్, పళ్ళు కానీ చూడండి ఎంత బాగుందో.
చాలా బావుంది. హ్మ్. ఓకే. చాలా బావుంది. కలర్ కాంబినేషన్ గాని చాలా బావుంది.
కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
ఎంతన్నారు?
వీటిలో colours two thousand two forty madam.
Two thousand two forty. Okay.
అది ఇందులో ఇందులో కలర్స్ వస్తాయి ఇట్లా.
ఓకే.
మనం అన్నీ ఓపెన్ చేయాలంటే ఫోల్డింగ్స్ మళ్ళీ ప్రాబ్లం అవుతుందని జస్ట్ ఐడియా కోసం చూపిస్తుంది.
అవును. ఓకే.
ఇందులో బుటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది,
ఓకే. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు, డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
చూడండి, మనం ఒక డిజైన్ బుటీ చూసాం, ఇది చూడండి పికాక్ బుటీ ఎంత బాగుంది.
ఓకే. అవును. అవును. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బావుంది.
అవును అవును చూడండి, ఇది కానీ ఎల్లో,
ఓకే.
గ్రీన్, రామా గ్రీన్. మనం బుటీలో చూసాం కదా, బుటీలోని ఇది ఒక వెరైటీ
ఒక్క నిమిషం. ఓకే.
మనం బుటీలో చూసాం కదా.
బుటీలో ఓకే.
ఇప్పుడు checks, checks model.
Checks. Okay. హుహుహుహు.
Checks ఇంకా రాలేదు మార్కెట్లో, మన దగ్గర వచ్చింది.
ఓకే. హుహుహు.
ఇది బార్డర్, బార్డరు, ఇది చెక్స్, పళ్ళు.
బావుంది. ఓకే. ఇలా ఇలా వేద్దాం. ఇలా ఏస్తే బెటర్.
చూడండి, ఇది కూడా టూ థౌజండ్ టూ ఫార్టీ ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే. ఆహా! Two thousand two forty same price.
చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కూడా ఇట్లా చాలా లైక్ చేస్తారు చెక్స్.
అవును. బార్డరు యాక్చువల్‌గా కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది.
అవును
దానికి తోడు బార్డరు దగ్గర దగ్గరకొచ్చేసరికి చాలా అంటే గ్రాండ్‌గా కనిపిస్తుంది శారీ.
అవునవును అవును, బాగుంటుంది క్వాలిటీ.
అండ్ ఇదొచ్చేసి పళ్ళు పైన స్మాల్ బార్డరు.
అవును అవును, Without blouse saris
ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీసే. okay. Okay. బావుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అదే ప్రైస్ పడుతుంది.
ఆ ప్రైస్లోనే ఉంటుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయమ్మా?
కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మనం వీడియోలో కొన్ని చూపించగలుగుతున్నాం మేడం.
ఓకే.
ఇంకా ఉన్నాయి, కస్టమర్ చూస్తున్నారు, మన వీడియోలు చూపించలేకపోతున్నాము.
ఓకే ఓకే చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఈ వాళ్ళ వీడియోలో అయితే మనం mangalagiri sarees, పొందూరు చందేరి శారీస్ అండ్ వచ్చేసి gadwal శారీస్ చూసామండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అండ్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే కలెక్షన్ అనేది నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఒక టైప్ కాదండి, ఎన్ని టైప్స్ ఉన్నాయో అంతే మనకి కావాల్సిన అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఏంటంటే ఒక వీడియోలో అన్ని చూపించడం కుదరదు. ఇంకోటి ఏంటంటే మేము పక్కన వీడియో చేస్తున్నాము, పక్కన కస్టమర్స్ వస్తున్నారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు. వీడియో చేయడానికని మేము పెట్టుకున్న శారీస్లో నుంచి హాఫ్ ఆఫ్ the saris అయిపోతున్నాయి మేము వీడియో చేసే లోపల. సో ఏంటంటే ఎవరికైనా నచ్చితే కనుక షాప్ని విజిట్ చేయండి. ఒకటి కాకపోతే ఒకటి దొరుకుతుంది మీకు. అంటే కొంతమంది తీసుకున్నవి ఒక నాలుగైదు తీసి పక్కన పెట్టుకుంటున్నారు, మళ్ళీ ఒక రెండు తీసుకొని రెండు పెట్టేస్తున్నారు. సో అట్లా మీకు ఏదైనా కావాల్సిన కలర్స్ ఉంటే కనుక మీరు షాప్కి వస్తే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. వీడియోలో చూపించిన శారీసే కాకుండా ఇంకా కలెక్షన్ చాలా ఉంది. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
ఏమి?